నీకా గిఫ్ట్ అది. మీ గిఫ్ట్లు ఏవి చూపించండి. నీది అదిగో, నీకు అదిగో నీ చేతిలో ఉంది కదా గిఫ్ట్ అది. హ్యాపీయా? ఓపెన్ చేస్తారా? ఓకే, కూర్చోండి. ఓపెన్ చేయండి ఇద్దరూని ఒకసారి. వావ్, ఏమొచ్చింది మీకు? చూద్దామా ఏమొచ్చినాయో? ఓపెన్ చేస్తున్నారా? డాక్టర్ సెట్టా? ఏంటది? డాక్టర్ సెట్టా? ఓకే, ఓపెన్ చేయండి అయితే. Wow super, wow wow super Mihi, చాలా బాగుంది మీది. నచ్చిందా? బాగుందా? ఆడుకోండి, కొట్టుకోవద్దు. రావట్లేదా? వస్తుంది, తీద్దాం ఆగు.